జనం కోసం janavani. మొంథా తుఫాన్ ప్రభావం, పాఠశాలలకు సెలవులు. మొంథా తుఫాన్ ప్రభావం ఆంధ్రప్రదేశ్ పై అత్యధికంగా ఉంటుందని వాతావరణ సంస్థలు హెచ్చరిస్తున్నాయి. దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు, బలమైన గాలులు వీచే అవకాశం ఉండడంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ముందు జాగ్రత్త చర్యగా విద్యార్థుల భద్రతను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం పలు జిల్లాల్లోని పాఠశాలలకు సెలవులు ప్రకటించింది. తుఫాను తీవ్రత దృష్ట్యా ప్రభుత్వం వివిధ జిల్లాల్లో పాఠశాలలకు సెలవులు ప్రకటించింది. ఆయా జిల్లాల్లో వర్షపాతాన్ని బట్టి సెలవుల సంఖ్యను నిర్ణయించారు. కాకినాడ జిల్లాలో అత్యధికంగా అక్టోబర్ ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు ఐదు రోజుల పాటు సెలవులు ఇచ్చారు. కృష్ణా, బాపట్ల, గుంటూరు, అనకాపల్లి జిల్లాల్లో అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల సెలవులు ప్రకటించారు. తూర్పు గోదావరి, అన్నమయ్య, కడప, ఏలూరు, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రెండు రోజుల పాటు అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది పాఠశాలలకు సెలవులు వర్తిస్తాయి. తూర్పు గోదావరి, అన్నమయ్య, కడప, ఏలూరు, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రెండు రోజుల పాటు అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదిన పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. పల్నాడు జిల్లాలో అక్టోబర్ ఇరవై ఏడున ఒకరోజు సెలవు ఇచ్చారు. తుఫాన్ గమనాన్ని బట్టి పరిస్థితులను సమీక్షించి అవసరమైతే సెలవులు పొడిగించే అవకాశం ఉందని అధికారులు స్పష్టం చేశారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడి ప్రస్తుతం తీవ్ర వాయుగుండంగా కొనసాగుతోంది. ఇది ఈ రాత్రికి గాని రేపటికి గాని తుఫానుగా మారుతుంది. ఇది మరింత బలపడి తీవ్ర తుఫానుగా అక్టోబర్ ఇరవై ఎనిమిది నాటికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. తీరం దాటే సమయంలో గంటకు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో పెనుగాలులు వీస్తాయని, సముద్రంలో మూడు నుంచి ఐదు మీటర్ల ఎత్తున అలలు ఎగిసిపడతాయని అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు అధికార యంత్రాంగం సహాయక చర్యలకు సిద్ధమైంది. ప్రభావిత ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలను మోహరించారు. పునరావాస కేంద్రాలు, విద్యుత్ బ్యాకప్, వైద్య సదుపాయాలను సిద్ధం చేశారు. ముఖ్యమంత్రి కార్యాలయంలో twenty four by seven control room ను ఏర్పాటు చేసి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అనవసరంగా బయటకు రావద్దని అధికారులు సూచిస్తున్నారు. మరిన్ని అప్డేట్ న్యూస్ కోసం మా janavani టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.